ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రాబోతున్నారా? ఒకవేళ వస్తే కనుక వాళ్ళు వచ్చినాక మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అనేది తలుచుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా మీ నేమ్ అనేది తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కాకుండా న్యూట్రల్గా ఉండండి. సో చూద్దాం. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి ఈ రీడింగ్లో పాజిటివ్గా మీ లైఫ్లో అయితే జరుగుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో రీడింగ్లోకి వెళ్దాము. మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రాబోతున్నారా? The Chariot, Eight of Wands, King of Pentacles, Six of Pentacles, the Wheel of Fortune, the Judgment, Page of Pentacles, the Fool, Ace of Swords, Two of Wands, King of Swords, Nine of Wands, Eight of Cups and the Temperance. So మీరు మీ లైఫ్లోకి మేబీ మీ లైఫ్లోకి న్యూ పర్సన్ అనేవాళ్ళు రాబోతున్నారా అంటే, న్యూ పర్సన్ అంటే న్యూ పర్సన్ అయితే కాదండి, ఆల్రెడీ ఉన్న పర్సన్ ఎవరైతే మీ పార్ట్నర్ మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ కానివ్వండి, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ కానీ వాళ్ళే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారనమాట. న్యూ పర్సన్ అయితే కాదు. సో ఎందుకు రాబోతున్నారు అంటే డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ మీ విషయంలో వాళ్ళు చేసిన తప్పులకి రియలైజ్ అయ్యి మాత్రమే, మేబీ మీ పార్ట్నర్ మీకు చాలా ప్రామిసులు చేసి ఉండొచ్చు మీ లైఫ్లో ఉన్న టైంలో, మీతో పాటు రిలేషన్షిప్లో ఉన్న టైంలో, అంటే స్టార్టింగ్లో ఏదైతే రిలేషన్షిప్లో ఉన్న టైంలో మీకు చాలా చాలా ప్రామిసులు చేసి ఉండొచ్చు. అవన్నీ ఏది కూడా నిలబెట్టుకోకపో ఉండొచ్చు. అలాగే ఏదైనా మీకు చెప్పినవి చేయకపోవడము, లేకుంటే మీ విషయంలో అంత జెన్యున్గా లేకపోవడం కానీ, మిమ్మల్ని మోసం చేయడం కానీ, ఇలాంటివి ఏవో చేసి ఉన్నారు కదా. సో ఆ విషయంలో వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ తప్పు తెలుసుకుని మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. రిగ్రెట్ ఫీలింగ్తోనే రాబోతున్నారు అనమాట. సో వాళ్ళ లైఫ్లో మీ విషయంలో చేసిన తప్పులకి క్షమాపణగా మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. ఎందుకంటే ఎప్పుడూ కూడా వాళ్ళ మాటలు కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, ఎప్పుడు కూడా కొంచెం ఏంటంటే కొంచెం అగ్రెసివ్నెస్ అండ్ షార్ట్ టెంపర్గా ఉంటాయి అన్నమాట. వాళ్ళని ఏమైనా మాట అంటే కనుక అంత ఈజీగా వాళ్ళ మాట పడే పర్సన్స్ అయితే కాదనమాట. అండ్ వాళ్ళ నేచర్ అయితే మంచి మంచి నేచర్. ఎలాంటి నేచర్ అంటే హెల్పింగ్ నేచర్ ఉంటుంది. అండ్ అంటే ఏది కరెక్టు ఏది రాంగు అని ఆలోచించుకునే మెంటాలిటీ కూడా ఉంటుంది. అండ్ వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎప్పుడూ కూడా మంచిగా అంటే గుడ్ డైరెక్షన్లోనే వెళ్ళాలనుకునే పర్సన్సే తప్ప ఒకళ్ళని మోసం చేసి, లేకుంటే ఒకళ్ళని బ్లేమింగ్ చేసి, వాళ్ళని ఎదుటి వాళ్ళని తొక్కేసి మనం పైకి రావాలి, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ కదా. వాళ్ళ లైఫ్లో వాళ్ళు జెన్యున్గా ఉండాలి అని అనుకునే పర్సన్. బట్ మీ విషయంలో జెన్యున్గా లేరు అంటే చాలా రీజన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. కంపల్సరీ వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే main one of the reason. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య మీరు కూడా కంపల్సరీ ఫైర్ ఎలిమెంట్ కాదు, ఫైర్ ఎలిమెంట్కి సంబంధించి మీ పార్ట్నర్ ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయితే మీరు కూడా ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. అంటే మీకు కోపం ఉంటుంది, కాకపోతే మీ కోపం ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా వస్తూ ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళలో ఏదైనా తప్పు ఉంది అంటేనే మీకు కోపం వస్తుంది. అంటే మీ పార్ట్నర్కి ఏంటంటే ముందు కోపం వచ్చి తర్వాత ఆలోచించుకునే పర్సన్ అనమాట. అంత ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అని కాదు, ఆ టైంలో ఆలోచించకుండానే డెసిషన్ తీసుకోవడం కానీ మాట్లాడడం కానీ ఇలా చేస్తారు. సో డెఫినెట్గా మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి రావడానికి కానీ, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే కమ్యూనికేషన్ అనమాట. మిస్కమ్యూనికేషన్ వలన అండ్ మీరు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు వాళ్ళని వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్‌ని టచ్ చేసే విధంగా మాట్లాడటం వల్ల కూడా వాళ్ళు అలాంటి డెసిషన్స్ అయితే తీసుకున్నారు ఇప్పటి వరకు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా మోసం చేయాలన్న ఉద్దేశంతోనూ మీ లైఫ్‌లోకి రాలేదు. అండ్ మీరు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు. బట్ మీరు ఏ సైడ్ నుంచి ఏంటంటే సో నాకు మాత్రమే అన్న మీ ఫీలింగ్ అనమాట. మీ పార్ట్నర్ కూడా వాళ్ళ సైడ్ నుంచి అలానే ఆలోచిస్తారు. మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్ అని ఎలా అనుకుంటున్నారు, మీ పార్ట్నర్ సైడ్ నుంచి కూడా మీ పార్ట్నర్ అలానే కరెక్ట్ అనుకుంటున్నారు. బట్ కంపేర్ టు మీకు మీ పార్ట్నర్కి మధ్య ఏంటంటే మీరు కొంచెం అవసరమైనప్పుడు కొంచెం తగ్గుతారనమాట. మీ పార్ట్నర్ ఏంటంటే ఎలాంటి సిచ్యువేషన్లో కూడా తనని తాను తక్కువ చేసుకోవడం అయితే జరగదు. సో దానివల్లే మీ ఇద్దరి మధ్య మిస్కమ్యూనికేషన్ రావడం అయితే జరిగింది. అండ్ నో కన్నర్ సిచ్యువేషన్లో కూడా ఉండడము, వర్డ్స్ ఏవైతే ఉన్నాయో మీరు వాళ్ళ కోపంలో ఉన్న టైంలో వాళ్ళని ఇంకా ట్రిగ్గర్ చేయడము, వాళ్ళని ఇంకా అగ్రెసివ్నెస్గా అయ్యే విధంగా మాట్లాడడము, పాస్ట్లో అవన్నీ తీసుకురావడము, ఇలాంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అది ఆవేశంలో అన్నా కోపంలో అన్నా వాళ్ళు ఒక మాట అన్నారని మీరు ఒక మాట అనడం వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే ఆ వర్డ్స్ అయితే అది కోపంలో అన్నా కూడా వర్డ్స్ అయితే అలాగే ఉండిపోతాయి అనమాట వాళ్ళ మైండ్లోనూ అండ్ మీ మైండ్లోనూ. దానివల్ల ఏంటంటే సో వీళ్ళు ఇలాంటి వాళ్ళు వీళ్ళని అసలు ఎందుకు మాట్లాడాలి అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. మీరు కూడా ఏంటంటే నేను ఎంత ప్రేమిస్తాను, మరి వీళ్ళు ఎందుకు ఎప్పుడు నన్ను బ్లేమింగ్ are నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు అన్న ఫీలింగ్లో మీరు ఉంటారు అనమాట. బట్ వాళ్ళ లైఫ్ కానివ్వండి, మీ లైఫ్ కానివ్వండి, ఇద్దరు అండర్స్టాండింగ్తోనే మీరిద్దరు కూడా కావాలనే మీ లైఫ్లోకి వచ్చారు. అంటే ప్రేమతోనే, మీ సైడ్ నుంచి 100% ప్రేమతోనే మీ లైఫ్లో వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. అండ్ మీరు కూడా అలానే అంతే ప్రేమ అండ్ ఎఫెక్షన్తోనే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు జెన్యున్గానే. బట్ ఏదో టైం పాస్ కోసం రావడమో లేకుంటే ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి రావడమో అయితే జరగలేదు. బట్ వాళ్ళంతటా వాళ్ళే మీ లైఫ్లో నుంచి కొంచెం దూరంగా వెళ్ళడమో లేకపోతే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడమో, అవాయిడ్ చేయడమో, ఇలాంటివన్నీ చేశారు మీ పార్ట్నర్. ఎందుకంటే మేబీ మీ పార్ట్నరు మీరు అన్న మాటలు మేబీ వాళ్ళు కోపంలో అన్నారని చెప్పి మీరు కూడా కోపంలో ఏదో ఒకటి అనడం వల్ల ఆ మాటలు అనేవి వాళ్ళు తీసుకోలేకపోయారు. సో మరి వాళ్ళు మరి నన్ను అన్నారు కదండి, మరి నేను తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా తీసుకోవచ్చు కదా అంటే మీ నేచర్ వేరు, వాళ్ళ నేచర్ వేరు అనమాట. సో ఏదైనా కూడా ఆ మాట అనేది ఉండిపోతుంది. కోపం కాసేపే ఉన్నా కూడా ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడూ కూడా పర్మనెంట్గా ఉండిపోతాయి, మన మైండ్లో స్ట్రక్ అయిపోతాయి. సో అది వాళ్ళు తీసుకోలేకపోయారు. అందుకే ఏంటంటే సో ఎందుకు గొడవలు పడుతూ ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్లే కన్నా సో మనమే దూరంగా ఉందాము, లేకపోతే మనమే కొంచెం సైలెంట్గా ఉందాము, అవాయిడ్ చేద్దాము అన్న విధంగానే మీ పార్ట్నర్ దూరంగా వెళ్ళడం అయితే జరిగింది.
సో, వాళ్ళేంటంటే వాళ్ళు దూరంగా ఉన్నంత మాత్రాన మీ ఆలోచనలు లేవని కాదు, మీ గురించి ఆ ప్రేమ లేదని కాదు. డెఫినెట్‌గా వాళ్ళకి ఉంది. ఎందుకంటే మీ మెమరీస్ మీతో మీ ఇద్దరి మధ్య రిలేషన్‌షిప్ కూడా కొంచెం షార్ట్ రిలేషన్‌షిప్ కాదనమాట. కొంచెం long relationship and long distance relationship కూడా. సో, దానివల్ల ఏందంటే మీ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడల్లా వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడము. సో, వాళ్ళకి కూడా ఉండాలి గానీ, నా అంతట నేను వెళ్తే కనుక, నేను నా అంతట నేను కాంటాక్ట్ అవుతే కనుక వాళ్ళు నన్ను తక్కువ చేసి చూస్తారేమో, నేను వాళ్ళ దగ్గర చులకన అయిపోతానేమో, నన్ను ఫ్యూచర్‌లో ఏదన్నా సిట్యుయేషన్ వచ్చినప్పుడు, గొడవైనప్పుడు మళ్ళీ అది పాయింట్ ఔట్ చేసుకొని నన్ను తిడతారేమో, నన్ను అంటారేమో అన్న ఫీలింగ్ అనేది కొంచెం ఎక్కువగా ఉందన్నమాట మీ పార్ట్నర్‌కి. బట్ ఏంటంటే మీతో మాట్లాడకుండా కూడా వాళ్ళు ఉండలేరు. ఎందుకంటే గొడవ పడుతున్నా కూడా మాట్లాడాలన్న ఫీలింగ్‌తోనే ఉంటారు. ఎందుకంటే మీతో అంత మెమరీస్ అనేవి, అంత బాండింగ్ అనేది ఎక్కువగా ఉంది మీ పార్ట్నర్‌కి. బట్ మీ పార్ట్నర్ ఏందంటే కొంచెం ఫ్రీడమ్ లవర్స్ అనమాట. ఎక్కువగా కూడా ఎవరు కూడా వాళ్ళని రూల్ చేయాలని కానివ్వండి, ఈ టైంకి రావాలి, ఈ టైంకి వెళ్ళాలని కానివ్వండి, కండిషన్స్ పెడితే మాత్రం వీళ్ళకి నచ్చదనమాట. అది మీ విషయంలో అయినా కూడా నాకు మెసేజ్ ఎందుకు చేయలేదు, నువ్వు ఇప్పుడు ఇంత టయానికి వెళ్ళావు, ఇంత టయానికి వస్తున్నావు, నువ్వు ఎందుకు నాకు మెసేజ్ చేయలేదు, ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడితే కనుక, రిస్ట్రిక్షన్స్ పెడితే మాత్రం వీళ్ళకి అస్సలు నచ్చదు. అలా అని చెప్పి వాళ్ళు పెట్టలేదా అంటే డెఫినెట్గా పెడతారు. ఎందుకంటే వీళ్ళకి రూల్స్ ఇష్టం ఉండవు, రిస్ట్రిక్షన్స్ ఇష్టం ఉండవు, కానీ వీళ్ళు రూల్ చేస్తారు, వీళ్ళు డామినేట్ కూడా చేస్తారు. అలాంటి నేచర్ ఉన్న పర్సన్. వీళ్ళకి ఎప్పుడైనా మీ గురించి ఆలోచనలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు సరదాగా దాని నుంచి డైవర్ట్ అవ్వడానికి కొంచెం బయట ఫ్రీగా బయట షాపింగ్‌లకో, లేకుంటే బయట షికార్లకో ఇట్లా ఫ్రెండ్స్‌తో కానివ్వండి, ఇలా వాళ్ళ థాట్స్‌ని వాళ్ళు డైవర్ట్ చేసుకుంటూ ఉంటున్నారు. సో, డెఫినెట్‌గా ఏందంటే మీరు మీ పార్ట్నరు మీ విషయంలో చేసిన సిట్యుయేషన్ అంటే మళ్ళీ రావాలన్న థాట్ వస్తుంది. బట్ వాళ్ళు ఆ రావాలన్న థాట్‌ని వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే, మేబీ నేను మళ్ళీ తిరిగి వెళ్తే గనక తను అలానే ఉంటారేమో, అలానే బిహేవ్ చేస్తారేమో, మళ్ళీ గొడవలు అవుతూ ఉంటాయేమో అన్న ఫీలింగ్ కూడా ఉంటూ ఉంది. ఆ థాట్‌తోనే వాళ్ళు ఆగిపోతున్నారు. సో, మీ విషయంలో ఆ ఆలోచనలు వచ్చినప్పుడు ఒకవేళ వెళ్తే అంటే వెళ్తే ఎలా తీసుకుంటారు అండ్ వెళ్ళకపోతే ఎలా తీసుకుంటారు? అంటే వెళ్ళకపోతే బాధపడుతూ ఉంటారని కూడా వాళ్ళకి తెలుసు. బట్ వెళ్తే ఒకవేళ నన్ను బ్లేమింగ్ చేయడము, నన్ను పాయింట్ ఔట్ చేయడము, ఇన్ని రోజులకి వచ్చావా? లేకుంటే నేను అసలు గుర్తులేనా? ఇలాంటి వర్డ్స్ ఏమన్నా మాట్లాడితే మళ్ళీ వాళ్ళ ఇగో హర్ట్ అవుతుందేమో అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట.
అంటే రావాలన్న ఉద్దేశం 50-50% రావద్దు, ఓకే దూరంగా ఉంటే సైలెంట్గా ఉంటే అట్లీస్ట్ గొడవలు జరగకుండా ఆ మెమరీస్తో అయినా కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు అన్న ఫీలింగ్ అనేది సగం ఉంది. బట్ డెఫినెట్గా వాళ్ళు కంపల్సరీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ అంటే చాలాసార్లు మీరు కానివ్వండి, మీ పార్ట్నర్ కానీ ఎవరో ఒకళ్ళు అయితే ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారనమాట. వాళ్ళకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు మీరు ఇవ్వడం కానీ, మీకు అవసరమైనప్పుడు వాళ్ళు ఇవ్వడం కానీ, ఆ హెల్ప్ కూడా వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకున్నారు. సో ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ పొజిషన్ ఫైనాన్షియల్గా సెటిల్డ్, అంటే మీకు కూడా ఏదైనా చెయ్యాలి, ఇప్పుడు నా దగ్గర ఉన్నప్పుడు నేను ఏదైనా ఇవ్వాలి మీకు, నా గుర్తుగా ఉండాలి అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఓకే తప్పు ఇద్దరి సైడ్ నుంచి ఉంటుంది, సో మనమే ఎందుకు అంటే మీ పార్ట్నర్ సైడ్ నుంచే నో కండక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో వెళ్ళడం కానీ, అవాయిడ్ చేయడం కానీ చేస్తున్నారు కాబట్టి సో మనం వెళ్దామా అన్న థింకింగ్తో ఉన్నారనమాట. డెఫినెట్గా రావాలన్న ఉద్దేశం అయితే ప్రజెంట్ ఉంది. సో ఒకవేళ వచ్చినా కూడా మీరు కంపల్సరీ అడుగుతారు, ఎందుకంటే మీ మీద ప్రేమ అనేది ఉంది. మీరు కంపల్సరీ అడుగుతారు, ఎందుకు ఇన్ని రోజులు రాలేదు, నేను గుర్తు రాలేదా, కోపం ఉంటే ఇన్ని రోజులు ఉన్నారా, అది ఇది అని చెప్పి ఏ రిలేషన్షిప్లో అయినా కూడా స్టార్టింగ్లో గొడవ పడినా కూడా తర్వాత అండర్స్టాండింగ్ చేసుకుంటారు. ఆ నమ్మకం కూడా ఉందన్నమాట మీకు. బట్ సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వల్ల వాళ్ళకి వాళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నా కూడా ఏదో ఒక తెలియని లోటు అనేది మాత్రం వాళ్ళకి అనిపిస్తుంది. సో కంపల్సరీ దానికోసం మాత్రమే మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి. ఏదో మిస్ అయిన ఫీలింగు, వాళ్ళ మీ వల్ల వాళ్ళ లక్ అనేది మారిపోయిందేమో, అంటే అన్నీ ఉన్నా కూడా ఏదో లోటు ఉంటుందంటే మీతోనే వాళ్ళ హ్యాపీనెస్ అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. సో మీతో ఉంటేనే వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీయెస్ట్ మూమెంట్స్లోకి వెళ్తుంది అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. సో ఆ ఒక్క రీజన్తోనే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి. సో నా సైడ్ నుంచి కూడా తప్పులు ఉన్నాయి అని అయితే వాళ్ళు రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు, రియలైజేషన్ అయితే అవుతున్నారు. సో డెఫినెట్గా కంపల్సరీ వీళ్ళని వదిలిచ్చేసుకుని మనం హ్యాపీగా ఉందామన్న అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. సో డెఫినెట్గా వాళ్ళ నుండి call or message or communication అనేది డెఫినెట్గా వస్తుంది. Regret, I am so Ashamed and embarrassed, I can't bear to look you in the eyes and tell you everything. I can't stand the thought of making you cry. Just let me build up the courage to comfort us. So చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు చాలా సార్లు తన కోసం బాధపడ్డారు, బాధపడుతూ ఉంటారన్న ఫీలింగ్ కూడా తనకు ఉందన్నమాట. సో మిమ్మల్ని మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మిమ్మల్ని ఎప్పుడూ కూడా బాధ పెట్టే సిచ్యువేషన్స్ తను మీ లైఫ్లో ఉన్నన్ని రోజుల్లో రాకూడదు, రాకుండా చూసుకుంటానని ప్రామిసులు చేసి ఉండొచ్చు. బట్ ఈరోజు తన వల్లనే మీరు ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. సో దానికైతే వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేది వాళ్ళకి డెఫినెట్గా ఉంది. Afraid. I am afraid to let you down once you get to know me. I don't want to disappoint you, so I am avoiding you. I have to overcome this and myself as see me before coming forward ready. So ఏంటంటే మీ ఇద్దరి మధ్య కంటిన్యూస్ గొడవలు జరగడము, ఒకళ్ళనొకళ్ళు బ్లేమింగ్ అండ్ రూల్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఒకళ్ళ తప్పులు ఒకళ్ళు ఎత్తి చూపించుకోవడం వలన, సో మీ పార్ట్నర్ ఒక మాట అన్నారంటే నువ్వు అలా చేస్తున్నావు కదా అని మీరు వాళ్ళకి అనడము, ఇలాంటి వాటి వల్లనే వాళ్ళు ఏంటంటే అవాయిడ్ చేశారు ఇప్పటి వరకు కూడా. సో దాని వల్లనే ప్రశాంతంగా, అంటే ఇద్దరు కూడా ప్రశాంతంగా లేము, గొడవ పడుతూ 24 అవర్స్ గొడవ పడుతూ మనసుని ఆ తర్వాత ఇంకా ఇంకా బాధ పెట్టుకుంటూ ఉండే కన్నా అవాయిడ్ చేయడం మంచిదనుకునే నేను అప్పుడు ఆ టైంలో అయితే దూరంగా ఉండడం అయితే జరిగిందని అంటున్నారు. Hopeful. I hope we can put the past and the bad times behind us and the start again. I know I am asking a lot of you, but I hope you can forgive the error of my ways. I acted so immaturely. So ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు పాస్ట్లో జరిగిన బ్యాడ్ టైమ్స్ కానీ, బ్యాడ్ సిచ్యువేషన్స్ కానీ, బ్యాడ్ వర్డ్స్ కానీ ఇవన్నీ అన్నీ కూడా మీరు మర్చిపోయి మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరు కూడా వాళ్ళని అగ్రీ చేయాలని అనుకుంటున్నారు. So I'm asking lot of అంటే చాలా చాలా సార్లు నేను చాలా కోరుకున్నాను. అంటే మేబీ మీకు మీ నుండి ఫైనాన్షియల్ హెల్ప్ కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, లవ్ కానివ్వండి, అంటే మీ వాళ్ళ నుండి ఎప్పుడు కూడా ఏదో ఒకటి కోరుకుంటూనే ఉన్నారు. బట్ మీరేంటంటే వాళ్ళకి నచ్చినట్టే మీరు చాలా మార్చుకున్నారు మీ విషయాల్లో కానివ్వండి, మీకు నచ్చనివి కూడా మీరు మీ పార్ట్నర్ కోసమని చేశారు. మీకు ఇష్టమైనవి కూడా మీ పార్ట్నర్ కోసం కొన్ని వదిలేయడం కానివ్వండి, ఇలాంటివి చాలా చేశారు. సో దాని అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు మీ పార్ట్నరు. సో కంపల్సరీ మళ్ళీ ఆ తప్పులన్నీ వీటికి మళ్ళీ మీ లైఫ్లోకి రిపీట్ చేసుకోకుండా ఉండాలని అన్న ఫీలింగ్ అయితే ఉంది మళ్ళీ. Transparency. You see the real me. That's why I can't hide anything from you and struggle sometimes to look you in your eyes. You see right into my soul and that makes me more vulnerable. అంటే మీ పార్ట్నర్కి బయట కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే వీళ్ళు హైడ్ చేస్తుండొచ్చు. వీళ్ళకి ఇష్టం ఉన్నా పోయినా కొన్ని అడ్జస్ట్ చేసుకుని మాట్లాడడము, లేకుంటే వీళ్ళు రియల్ క్యారెక్టర్, ఎందుకంటే రియల్ క్యారెక్టర్ మీకు మాత్రమే తెలుసు. అంటే వాళ్ళ కోపం వస్తే కోపమే చూపించేవాళ్ళు, ప్రేమ వస్తే ప్రేమనే చూపించేవాళ్ళు, బాధ వస్తే బాధను కూడా ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు. కానీ వీళ్ళ లైఫ్లో రియల్గా వాళ్ళ లైఫ్లో అన్నీ కూడా వాళ్ళు ఎలా ఉంటారో అలా మీ దగ్గర మాత్రమే ఉన్నారు. బయట కొన్ని వాళ్ళ బాధను హైడ్ చేసుకుని ఉండొచ్చు, వాళ్ళ కోపాన్ని కొన్ని కొన్ని సిచ్యువేషన్లో హైడ్ చేసుకుండొచ్చు, వాళ్ళ ప్రేమను కూడా వాళ్ళు హైడ్ చేసుకుని ఉండొచ్చు. అది పేరెంట్స్ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. సో అవన్నీ హైడ్ చేసుకున్నారు. బట్ మీ దగ్గర మాత్రము వాళ్ళు ఎలా ఉన్నారో అలా మీకు చూపించారు. So you see the right into soul that makes me more. So ఎందుకంటే మీ దగ్గర మాత్రమే వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉన్నారు అని అయితే ఎలా ఉండాలనుకుంటున్నారో అలా ఉన్నారు. Promise, I wish you knew just how special for you are to me. It kills me not to be able to tell you. You amaze me with your compassion and kindness through this time apart. I promise I will make things right between us. So నేను నీకు చాలా ప్రామిసులు చేశాను, బట్ ఏది కూడా నిలబెట్టుకోలేకపోయాను. మేబీ చాలా చాలా ప్రామిసులు, మేబీ అది మీ మీద వేసినా, నా మీద వేసినా, ఇంకెవరి మీద వేసినా కూడా కొన్ని కొన్ని ప్రామిసులు నేను నిలబెట్టుకోలేదు. బట్ ఇప్పుడు కంపల్సరీ చెప్తున్నాను, మళ్ళీ నేను నీకు వేసే ప్రామిస్ అనేది డెఫినెట్గా నేను లైఫ్ లాంగ్ దాని మీద నిలబడి ఉంటాను. తప్పకుండా నేను ఏవైతే నేను నీకు ముందు ఇచ్చిన ప్రామిసులను కూడా నిలబెట్టుకుంటానని అయితే చెప్తున్నారు. Twin flame signs. As your twin flame, I mirror what you are going through. Notice how we are very similar and share the same vision. There is a connection between us that I can't be denied. We have to work on ourselves to be together. Look out for sign of my love. It is me sending you. అంటే మ్యాక్సిమం 90% మీ ఇద్దరికి సిమిలర్ క్వాలిటీస్ ఉన్నాయి. ట్విన్ ఫ్లేమ్ క్వాలిటీస్ అంటే మీకు ఎలా అయితే ఉన్నారో మీ పార్ట్నర్ కూడా అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సనే. వాళ్ళ కైండ్నెస్ కానివ్వండి, వాళ్ళ థాట్స్ కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, మీ ఇద్దరికి చాలా వరకు సిమిలర్ క్వాలిటీస్ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల కూడా వాళ్ళు అట్రాక్ట్ అయ్యారు మీ లైఫ్లో. సో నీ సైడ్ నుంచి అంటే మీ సైడ్ నుంచి ఎంత ఆలోచిస్తున్నా మీ పార్ట్నర్ సైడ్ కూడా మీరు ఆలోచిస్తే కనుక సో వాళ్ళు చేసిన దాంట్లో తప్పు అనేది నీకు కనిపించదు. సో అదే చెప్తున్నారు. సో మన ఇద్దరికి ఎప్పుడు సిమిలర్ క్వాలిటీస్ మ్యాచ్ అవుతున్నాయి. సో దాన్ని ఎప్పుడు కూడా నా సైడ్ నుంచి నేను కరెక్ట్, నీ సైడ్ నుంచి నువ్వు కరెక్ట్ అన్న విధంగా ఆలోచిస్తున్నామని అయితే అనుకుంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.